ఏమండి?
ఎవరండి?
నమస్కారం అండి.
నమస్కారం అండి, కూర్చోండి.
మా ఇంట్లో అమ్మాయి ఉందండి. మీ ఇంట్లో అబ్బాయి ఉన్నాడని తెలిసి సంబంధం అడుగుదామని వచ్చానండి.
అవునా, మా వారు లేరండి. మీరు ఒక పని చేయండి, మీ పేరు ఫోన్ నెంబరు రాసివ్వండి, నేను మా వారు రాగానే ఇస్తాను.
అయ్యో పర్లేదండి, పాప డీటెయిల్స్ మీకు ఇస్తాను, మీ వారికి ఇవ్వండి.
సరేనండి, మంచిది.
ఉంటానండి, నమస్కారం. నమస్కారం అండి.
ఎవరు?
మీ అమ్మాయి పెళ్ళికి సంబంధాలు చూస్తున్నారని చెప్పారు.
ఒక్క నిమిషం, నేను మళ్ళీ కాల్ చేస్తాను.
మా అబ్బాయికి సంబంధం అడుగుదామని వచ్చానండి.
ఓకే ఓకే ఓకే, మీ డీటెయిల్స్ ఏంటండి? మీ పిల్లాడికి జాబు, ఆస్తిపాస్తులు ఏమైనా ఉన్నాయా? డీటెయిల్స్ చెప్పండి.
మా అబ్బాయికి ఉద్యోగం ఉందండి. మీ వారు లేరా?
మా వారు పడుకోనున్నారు. ఈ సంబంధాలన్నీ నేనే చూస్తా మా అమ్మాయికి.
అమ్మాయి జాబ్ చేస్తుందా?
మా అమ్మాయి జాబ్ చేస్తోందండి.
ఓకే.
మీ అబ్బాయి ప్యాకేజ్ ఎంతండి?
10 లక్షలండి.
10 lakhs. Okay. Properties?
2-3 స్థలాలు ఉన్నాయండి. ఒక కారు ఉంది, ఒక మామగారు ఇచ్చిన ఇల్లు ఒకటి ఉందండి.
ఓకే. అంటే మీ వాడు సింగిల్గా ఉంటాడా, మీతో కలిసి ఉంటాడా?
మాకు పిల్లలు ముగ్గురండి. వీడు పెద్దవాడు, వీడికి చూస్తున్నాం.
ఓకే.
జాతకాలను తెచ్చాను పిల్లాడివి, చూపిద్దామని. ఏమంటారా?
అంటే మేము 20 lakhs package expect చేస్తున్నాము. సరే, ఒక పని చేయండి, మీ ఫోన్ నెంబరు, మీ అబ్బాయి డీటెయిల్స్ ఇచ్చి వెళ్ళండి. నేను చూసి మా అమ్మాయితో డిస్కస్ చేసి మీకు చెప్తాను.
మీ వారికి కూడా ఒకసారి చెప్పండి.
మా వారితో కూడా ఒక మాట చెప్తానండి.
సరేనండి, ఉంటానండి.
మంచిదండి.